Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలో డెబ్బై ఐదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జెండా వందనం చేసిన వారిలో తహసీల్దార్ ఆఫీసులో జాహిద్ పాషా, ఎంపీడీఓ ఆఫీసులో రామ్మోహన్ చారి, ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్ శ్రీనివాస్, వ్యవసాయ ఆఫీసులో ఏవో నాగార్జున, సింగిల్ విండో సొసైటీలో చదువు రామచంద్రారెడ్డి, కాల్వ శ్రీరాంపూర్ గ్రామ పంచాయతీలో ఆడెపు శ్రీదేవిరాజు, గంగారం గ్రామ పంచాయతీలో సర్పంచ్ కొనకటి మల్లారెడ్డి, ఉషన్నపల్లి నవ చైతన్య యూత్ అధ్యక్షులు ముస్కు శ్రీనివాస్, వెలుగు ఆఫీసులో ఏపీఓ కనకయ్య, గంగారం ప్రభుత్వ బడిలో మంజుల హరికృష్ణ జెండా వందనం చేసి స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం ఎంఆర్ఓ కార్యాలయంలో జాహిద్ పాషా స్వాతంత్ర సమరయోధునికి శాలువలతో సన్మానించారు. ఈ కార్యక్రమానికి M P P, Z P T C, vice M P P, cooption సభ్యులు, ఆయా గ్రామాల ఉప సర్పంచ్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాదా నెక్స్ట్ జరుగు.
Forty thousand. Salute.
తీసుకొని జరగాలి, మేము తీసుకుంటాం మళ్ళీ.
అన్న కళ్ళ దెబ్బతిన్నాయి.
సార్ బోకే కొంచెం బోకే కిందికి పెట్టు, కిందికి పెట్టు. Right sir, thank you.
మీ గోడ ఇచ్చాను. ఆ కోతులు తింటే పాపం.
రాజా నెక్స్ట్ జరుగు.
Forty thousand. Salute.